వెంకటాపూర్ మండలం నర్సాపూర్ మూలమలుపు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎస్ఐ చల్లరాజు తెలిపిన వివరాల ప్రకారం భూపాలపల్లి సింగరేణిలో పనిచేస్తున్న అల్వాల దేవేందర్ తన సొంత గ్రామమైన నర్సంపేట గురిజాలకు ఓటు వేసేందుకు వచ్చి తిరిగి వెళ్తున్న క్రమంలో కారు అదుపు తప్పి ఫల్టీ కొట్టింది. ఈ ఘటనలో అతడి భార్య అపర్ణ అక్కడికక్కడే మృతి చెందింది. స్వల్ప గాయాలయ్యాయి. మృతదేహాన్ని మార్చురీకి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు.
ఇక ఇంటికి పోదామని మళ్ళా అటు ఒడ్డెక్కింది, ఒడ్డు మీద మళ్ళీ అటు పోయింది.
పొద్దున.
ఇక ఇంటికి పోదామని మళ్ళా అటు ఒడ్డెక్కింది, ఒడ్డు మీద మళ్ళీ అటు పోయింది.
పొద్దున.